హృతిక్ రోషన్ అని చెప్పేసి పేరు.
అంతే అండి, తెలుసు కదండి మీరు, ఇంకా నేను ఎందుకు చెప్పడం. Thank you. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. Thank you.
ఎలా అనిపించింది అన్న ఆడియన్స్ కూర్చొని చూడడం?
చాలా మంచిగా అనిపించింది. మీరందరూ ఛాంపియన్కి వెళ్ళి మంచి రివ్యూస్ ఇవ్వండి. It's a very nice film. మన హిస్టరీ గురించి మనకు తెలియడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి తెలియదు అసలు మన తెలంగాణలో ఏం జరుగుతుంది, మనకి హైదరాబాద్లో ఏం జరిగింది, అసలు మన వారియర్స్ గురించి చాలా మంది గురించి తెలీదు. ఈ మూవీ తప్పకుండా చూడండి and thank you so much.
Audience reactions ఎలా ఉన్నాయి మీరు మూవీ?
చాలా మంచిగా ఉన్నాయి.
రోషన్ యాక్షన్ చాలా బాగుంది. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. He's very good.
Story ఏమైనా కనెక్ట్ అయ్యింది?
యా, అంటే ఇది ట్రూ కదా, రజాకార్లో జరిగేది. It's true. అంటే మాలాంటి అంటే మాకు అవంతా తెలీదు, బట్ ఇది చూస్తే ఏంటి అంటే we learn something from this.
So మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఫైట్స్, ఆ ఫుట్బాల్ ఫైట్స్, లాస్ట్ ఫైట్ చాలా బాగుంటుంది.
హీరో లుకింగ్ ఎలా ఉంది?
Hero looking is awesome. మాకు He's good.
యాక్టర్గా ఎలా పర్ఫామ్ చేశారు?
మా ఇప్పుడున్న జనరేషన్కి is very good.
Maturity కనబడింది యాక్టింగ్
కనిపించింది.
సో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
It's also good ఉంది. కొంతసేపే ఉంది అనిపించింది, బట్ ఉన్నంతసేపు బాగానే ఉంది.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
5 if you ask me, 4 according to me. Thank you.
వచ్చేసి లాస్ట్లో రోషన్ వచ్చేసి లాస్ట్లో ఇది ఒకసారి కింద పడిపోతారు కదా, అప్పుడు కొంచెం ఇది బాధగా అనిపించింది లాస్ట్లో.
సో రింగ్ సాంగ్ బాగా హైలైట్ అయింది కదా, స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
స్క్రీన్ పైన బాగుంది, అంటే ఆ స్పీకర్స్తో పాటు అది నిజంగానే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది, అంటే మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టు.
సో రియల్ స్టోరీ అన్నారు, సో రియల్ స్టోరీ లాగా అనిపించింది.
అంటే నాకు ఎప్పుడు తెలంగాణ చరిత్ర గురించి తెలియదు, because నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. ఈ జస్ట్ ట్రిప్ కోసం వచ్చాను సడన్గా.
పరంగా బాగుంది,
బాగుంది.
సో లుక్స్ ఎలా ఉన్నాయి?
లుక్స్ వింటేజ్గా బాగుంది. ఇంకా ఆ రోషన్ గారి ఇది డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది.
హీరోయిన్ ఎలా ఉంది?
హీరోయిన్ గురించి మరీ అంత తెలియదండి.
సో ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
ఎలా ఉందండి ఛాంపియన్ ఫిల్మ్?
యాక్చువల్లీ మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి. అంటే it was very emotional, nice message. అంటే దేశం గురించి కానీ, మట్టి గురించి, తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది. At the same time Pradeep Advaitam is my husband and I'm very proud of him. He has done lot of hard work and all the team, even Roshan, amazing actor, and the way he has performed, I think ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, I mean like everybody in the country connects to such concept. అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. We are very happy actually. అంత మంచి సినిమా, అందరూ స్వప్న మూవీస్, వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు. అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో, అప్పుడు మనం ఏం అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము, కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా, అది చాలా Nice message. Thank you for giving such a beautiful cinema to us. Thank you.
Pradeep గారు ఎఫర్ట్స్ అని ఆన్ స్క్రీన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి he's very talented writer, director, very good father and everything.
Overall rating అంటే ఏంటి, ఎంత ఇస్తారు?
మూవీ ఎలా ఉందండి?
ఓవరాల్గా మూవీ అయితే సూపర్.
ఏం నచ్చింది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీకు నచ్చింది?
హైలైట్స్ అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈ హీరోది హీరోయిన్ది చాలా బాగుంది కాంబినేషన్. సో ఇంకా వీళ్ళు ఇలాంటి మూవీస్ చాలా చేయాలని అనుకుంటున్నాను.
యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ అయితే సూపర్ అన్న. హీరోయిన్ది కూడా చాలా బాగుంది.
రియల్ స్టోరీ అన్నారు కదా, అలా కనిపించింది?
రియల్ స్టోరీ లాగే కనిపించింది అన్న. వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంకా మూవీస్ అయితే తీయాలని అనుకుంటున్నాం. ఓవరాల్గా అయితే చాలా బాగుంది.
వాళ్ళ ఫాదర్ని మించిన యాక్టర్ అవుతారా రోషన్?
పక్కా అన్న, ఇది మాత్రం డ్యామ్ షూర్.
యాక్టింగ్ స్కిల్స్ ఎలా అనిపించారు రోషన్?
యాక్టింగ్ స్కిల్స్ అయితే సూపర్ అన్న.
అంటే హృతిక్ రోషన్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
అవునన్న.
మీరేమంటారు?
అంతకు మించి.
అంతకు మించి హృతిక్ రోషన్ కన్నా మించి
మించే ఉంటారు అని అనుకుంటున్నాను. యాక్టింగ్ పరంగా అయితే సూపర్ అన్న.
అంటే ఆట సందీప్ గారికి ఒక మంచి పాయింట్ దొరికినట్టునే ఈ పాటతో.
దొరికినట్టే అన్న.
ఒక లైఫ్ వచ్చిందంటారు?
అవునన్న, లైఫ్ వచ్చింది.
యాక్షన్ హీరో యాక్షన్ బాగుంది. ఫస్ట్ మూవీ కన్నా ఈ మూవీ చాలా బాగుంది.
సో సాంగ్ చాలా హైలైట్ అయింది కదా, స్క్రీన్లో ఎలా ఉంది?
చాలా బాగుంది. స్క్రీన్లో ఇంకా బాగుంది, బాగుంది సినిమా. క్లైమాక్స్ కూడా బాగుంది, మూవీ కూడా బాగుంది, చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే మన ఇండియన్ కోసం వాళ్ళు మరణించారు కదా, అది హైలైట్ అన్నమాట.
అలాగే హీరో గారు ఇక్కడ నుంచి అమ్మాయిలకి క్రష్ అయిపోతారు అనుకోవచ్చా?
అవ్వచ్చు అన్న. అంటే ఒకటి లవ్, ఒక లవ్ పరంగానే కాదు, రొమాంటిక్ మూవీ అనే కాదు, అన్నీ కూడా మూవీస్లో అన్నీ ఉన్నాయి.
అంటే ఒక ప్రభాస్, మహేష్ బాబు గారి తర్వాత
చాలా బాగుంది మూవీ అయితే.
అంటే నటుడిగా మంచి భవిష్యత్తు ఉంటుంది అతనికి.
నెక్స్ట్ అవార్డు రావచ్చు పక్క రోషన్కి.
అంటే వాళ్ళ ఫాదర్ తర్వాత ఒక మంచి యాక్టర్
అవ్వచ్చు. శ్రీకాంత్ గారు పేరు పక్క ఉంచుంటుంది.
అంటే ఈ సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ మాత్రం. చాలా బాగుంది, అనుకున్న దానికన్నా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంది.
చాలా మంది టాలీవుడ్ హృతిక్ రోషన్ అని అంటున్నారు, కనిపించే ఫీచర్
నిజమే అది. హీరోయిన్ ఎంట్రన్స్ నుంచి హీరో ఎంట్రన్స్ అలా ఉంది, హృతిక్ రోషన్ సార్ లాగా ఉన్నారు సేమ్.
అలాగే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది. 5% 5 out of 4.5 ఇవ్వచ్చు నేను. Okay, thank you.
Scared of cameras please. Yeah, movie చాలా బాగుంది. డైరెక్ట్ యా, చాలా బాగుంది. ఆయన సెకండ్ ఫిలిం లాగా లేదు, చాలా మూవీస్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా ఉన్నాడు. And also heroine, everything allrounder movie ఇది. స్టోరీ చాలా బాగుంది. Every man will connect to, every man, women, human being will connect to that story. Yeah.
Srikanth గారి నేమ్ నిలబెడతారా?
పక్కా, అంతకు మించి ఉన్నాడు రోషన్. చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. యా.
స్టోరీ ఎలా అనిపిస్తుంది? అంటే ఈ జనరేషన్ కి సెట్ అవుతుందా?
Yeah, everyone will connect to the story, from small kid to old man, everyone will connect to the story. చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? గిరగిర సాంగ్.
సూపర్. అదైతే థియేటర్లో చల్లంగా ఉండాలి song. Every song has meaning and every song is extraordinary. చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుంది.
మూవీ అన్న. సో నిజంగా ఒక ఛాంపియన్ మూవీ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది, చాలా బాగుంది. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది రోషన్ గారి యాక్టింగ్ గురించి. యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ చేస్తాడు అనిపించింది. ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా యాక్ట్ చేస్తాడు. అలాంటి సీన్స్ కూడా పడ్డాయి, అలాంటి డైలాగ్స్ కూడా పడ్డాయి. అండ్ యాక్షన్ బ్లాక్స్లో అయినా, లేదంటే సాంగ్స్లో అయినా సరే, డ్యాన్స్ అయినా సరే, అండ్ ఎమోషన్ సీన్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ మెయిన్గా ఆయనకి తెలంగాణ యాసెట్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ నెక్స్ట్ చెప్పుకోవాల్సింది యాక్షన్ బ్లాక్స్ ఒకటి, ప్రొడక్షన్ వాల్యూస్. మనకి ఏదైతే ఒక యాక్షన్ బ్లాక్స్లో వచ్చే ఒక సినిమాటోగ్రఫీ అయినా సరే, లేదా ఆర్ట్ వర్క్ అయినా సరే, లేదంటే ఆ సెట్ వర్క్ అయినా సరే చాలా నేచురల్గా వచ్చి ఎక్కడ ఒక ఓవర్ ఫీలింగ్ అయితే రాలేదు. ఒక ఏదో విఎఫ్ఎక్స్ పెట్టి ఏ యూజ్ చేసిన ఫీలింగ్ అయితే రాలేదు. బట్ ఓవరాల్గా చాలా బాగుంది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే కొంచెం ప్రెడిక్టబుల్ స్టోరీ అవడం వల్ల అక్కడక్కడ కొంచెం స్లో లాగ్ అనిపించే ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఎమోషనల్ వైజ్గా second half and screen play వైజ్గా ఫస్ట్ హాఫ్ వరకు మొత్తం నడిపించేసాయని చెప్పుకోవచ్చు. ఆయన కెరీర్లోనే కాదు, కలెక్షన్ వైజ్గా కాదు, కానీ ఆయన కెరీర్లో ఒక మంచి సినిమా చేసిన ఫీలింగ్ అయితే ఉండిపోతుంది ఆయనకైతే
తెలంగాణ హృతిక్ రోషన్ పేరు చేసింది, తెలుగు హృతిక్ రోషన్ చెప్పేసి.
డెఫినెట్గా. ఎందుకంటే చాలా యాంగిల్స్ ఆల్రెడీ హృతిక్ రోషన్ కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కటౌట్ మనల్ని వాడుకోవట్లేదు సరిగ్గా. అది వాడుకుంటే 100% ఫ్యూచర్ సూపర్ స్టార్ అవుతాడు. జనరల్గా అంటారు కదా తండ్రికి తగ్గ తనడు అని చెప్పి, ఈయన మాత్రం తండ్రికి మించిన తనడు అవుతాడు ఏదో రోజు.
తెలంగాణ స్లాంగ్ ఎట్లా అనిపించింది?
చాలా బాగా వర్కౌట్ అయింది. ఎక్కడ ఇప్పుడు మనకి విజయ్ దేవరకొండ గారు అలా చేస్తుంటే ఏంటంటే కొంచెం ఆర్టిఫిషియల్ ఫీల్ వచ్చినా సరే ఇక్కడ ఎక్కడ అలాంటి ఫీలింగ్ అయితే రాలేదు. చాలా బాగా తనకి సెట్ అయింది, తన రోల్కైనా లేదంటే తన లుక్స్కైనా సరే చాలా బాగా సెట్ అయింది. అండ్ మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఆయన డ్యాన్స్ ఒకటి, డ్యాన్స్ చాలా సింపుల్గా చేశాడు అనిపించింది. చాలా మంచి గ్రేస్తో చాలా బాగా వర్కౌట్ అయింది.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? గిరగిర సాంగ్ అని మిగతా
ఫస్ట్ హాఫ్ వరకు మెయిన్ హైలైట్ అంటే గిరగిర సాంగ్, అదొక్కటి ఇంటర్వెల్ బ్లాక్ వరకు మొత్తం చాలా బాగా వర్క్ అయింది. బట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో ఇంకొంచెం ఏదో అలాంటి సాంగ్స్ ఏదైనా పెట్టుకుని బాగుంటుంది అనిపించింది. కానీ బట్ ఓవరాల్గా బాగుంది. ఓవరాల్గా బీజిఎం అయినా లేదంటే సాంగ్స్ అయినా సరే ఫస్ట్ హాఫ్లో 2 సాంగ్స్ డ్యాన్స్ బిట్ మొత్తం ఫస్ట్ హాఫ్లో పెట్టేశారు. సెకండ్ హాఫ్లో అలాంటి డ్యాన్స్ బిట్ ఒకటి మిస్ అయింది. ఆ పెళ్లి సాంగ్ ఒకటి ఉంది కానీ అంతా లేదనిపించింది. బట్ అదే మెయిన్ డ్రాబ్యాక్ అంటే అదే కొంచెం స్టోరీ ఆల్రెడీ మనం చూసేసిన స్టోరీ, కొత్త స్టోరీ ఏం కాదు, కొత్త టర్న్స్ ఏమి ఉండవు.
అంటే కొంచెం లాగ్ అనిపించింది చెప్తున్నారు.
కాకపోతే ఏంటంటే ఒక మంచి స్క్రీన్ ప్లేతో నడిపించారు. అక్కడక్కడ కొంచెం లాగోస్లో ఉన్నా సరే ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే బయటకు వస్తాం. బట్ కొంచెం రన్ టైం తగ్గించి ఒక 2.5 అవర్స్లో సెట్ చేస్తుంటే ఒక మంచి సినిమా చూసాం మనం, గ్రేట్ సినిమా చూసిన ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఓకే, హీరోయిన్కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
మంచి స్కోప్ ఉంది, మంచి సీన్స్ పడ్డాయి. లేదంటే తన యాక్టింగ్ అయినా, తన లేదంటే తన క్యూట్నెస్ అయినా, తన డ్యాన్స్ మూవ్స్ అయినా సరే చాలా బాగా ఉంటుంది. అండ్ క్లైమాక్స్ కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎమోషనల్గా ఉంటుంది. సో
ఓకే, రోషన్కి ఎలా ఉండబోతుంది ఈ మూవీ?
నెక్స్ట్ సూపర్ స్టార్ అని చెప్పుకోవచ్చు అన్న. ఆ లెవెల్ సీన్స్ అయితే పడ్డాయి. కాకపోతే అలాంటి కటౌట్ని ఇంకొంచెం వాడుకోవాలి, ఎందుకో మన డైరెక్టర్స్ వాడుకోవట్లేదు. ఆయన కటౌట్కి చాలా మంచి సీన్స్, మంచి మూవీస్ పడ్డాలి, పడతాయి అనుకుంటున్నా ఈ మూవీతో అయితే.
ఓకే, మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ
అన్న ఇప్పుడే ఛాంపియన్ సినిమా వచ్చినా నాకైతే చాలా రోజుల తర్వాత అరే మన రోషన్ అన్న ఏం యాక్టింగ్ చేసిండు అనిపించింది. పెళ్లి సందడిలో ఒక లవర్ బాయ్ ఒక క్యూట్ బాయ్ చేసిండు. దీంట్లో ఏం ఊచకోతలు, ఏం ఫైటింగ్ సీన్లు, ఏం కాల్చడాలు, వామ్మో డైరెక్టర్ మన రోషన్ అన్న ఇలా కూడా యాక్టింగ్ చేస్తాడా, మామూలు ఫైటింగ్ సీన్ కాదన్నో ఇర్రగొట్టిండు. అసలు వేరే లెవెల్ ఉందన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్గా చెప్పుకోవాలంటే భయ్యా ఒక హృతిక్ రోషన్ చూసినట్టు అనిపించింది భయ్యా. మన బాలీవుడ్లో ఒక హృతిక్ రోషన్ అంటే రియల్ స్టోరీ ఏంటంటే బ్రో, అప్పట్లో ఇలా జరిగిందా అంటే ఇలా చంపిల్లా అంటే చిన్నలు పెద్దలు తేడా లేకుండా ఉచ్చకోత అంటే అరే రజాకార్ నా కొడుకులు మన తెలంగాణలోని మనలని ఎలా చంపిల్లు, మన సికింద్రాబాదు మన హైదరాబాద్లో యుద్ధాలు అంటే ఆ నా కొడుకులను మనకు మనం అంటే మనకు మనకు పోర్ట్రే చేయడానికి టైం లేదు, అంటే మనకు మనకు సపోర్ట్ లేకుండా వాళ్ళు ఎలా చంపిల్లు, ఆ ఊచకోతలు చాలా జెన్యున్గా చాలా రియాలిటీగా చూపించింది బ్రో రోషన్.
బ్రో రియల్ స్టోరీ కదా, ఎలా అనిపించింది? సాంగ్ ఎలా అనిపించింది బ్రో?
అసలు భయ్యా గిరగిర సాంగ్ యూట్యూబ్లో వస్తే ఏదో అనిపిస్తుంది కానీ 70 mm స్క్రీన్లో వస్తే భయ్యా కడుపు నిండిపోయింది భయ్యా.
వైరల్ అయింది కదా, స్క్రీన్ మీద ఎలా అనిపించింది?
అంటే ఆ సాంగ్స్కి ఆ డాన్స్కి ఆ హీరో హీరోయిన్ ఇద్దరి క్యూట్ క్యూట్ జోడి మాత్రం అదిరిపోయింది భయ్యా. నాకైతే బాగా నచ్చింది. ఇంకోటి ఆ హీరోయిన్ వామ్మో ఆమె క్యూట్ క్యూట్గా ఆమె జూనియర్ సాయి పల్లవి అయింది బ్రో. ఆ చీరలో ఎంత ముద్దుగా ఉందంటే అంత సంస్కారంగా ఉంది బ్రో. నాకైతే ఆమె అసలు తెలంగాణ స్లాంగ్ బరాబర్ సెట్ ఉంది. అసలు ఏందన్న ఆ డైలాగ్ ఒక్కొక్క డైలాగ్ పడుతుంది అంటే పక్కా మనం ఊర్లలో మాట్లాడుతాం కాబట్టి అదే భాష, పక్కా లోకల్ భాష, పక్కా డైలాగ్ పంచు. రోషన్ అడిగి ఈ సినిమా మాత్రం ఇలాంటి సినిమా రాదు బ్రో.
శ్రీకాంత్ మించి ఉందా యాక్టింగ్?
అసలు ఒకటే బ్రో, శ్రీకాంత్ కొడుకు రోషన్ కాదు, రోషన్ తండ్రి శ్రీకాంత్. తండ్రి మాట నిలబెట్టిండు సినిమాతో. చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. క్లైమాక్స్ మాత్రం దుల్కర్ సల్మాన్ ఎంట్రీ ఉంటుంది భయ్యా, మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు భయ్యా. అసలు ఎవరు లీక్ అన్న ఇచ్చిన హైప్ కంటే ఈ సినిమాని అర్థం చేసుకోవాలి బ్రో. స్లోగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో అందుకుంటుంది. కానీ సినిమాని స్టోరీ అవన్నీ చూడాలి కాబట్టి అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మీరు అర్థం చేసుకొని సినిమాకి రండి ఒక మంచి మెసేజ్తో. రియాలిటీ స్టోరీ భయ్యా, రియాలిటీ స్టోరీ మనం చూడకపోతే ఇంకేం చూస్తాం భయ్యా. ఎక్కడెక్కడో సినిమాకి సపోర్ట్ చేస్తాం, మన సినిమాకి మనం సపోర్ట్ చేసుకుందాం. సినిమా మాత్రం బాగుందన్న.
అయితే ఎక్స్ట్రీమ్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే హీరోయిన్ ఎంట్రీ, సాంగ్స్ అయితే అవసరం అంతే.
అంటే ఇన్స్టాగ్రామ్ లో అంత ఫేమస్ అయింది కదా సాంగ్ మరి.
సాంగ్ ఎలా ఉన్నాయి?
లుక్స్ చాలా బాగున్నాయి.
సో రియల్ స్టోరీ కదా అనిపించింది అలా తెలంగాణ యాసలో సెట్ అయిందా?
ఆ రియల్ స్టోరీ ఎస్ సెట్ అయిందండి, కంపల్సరీ సెట్ అయింది. సినిమా చాలా బాగుందండి. ఇలాంటి మూవీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకు. నేను కూడా యాక్టర్ని, నేను ఒక మూవీ యాక్టర్, నేను కూడా ఆర్టిస్టు చెప్తున్నా కదా. నేను చాలా బాగుంది ఈ మూవీలో. నేను కూడా ట్రై చేశాను, ఆఫీస్కి వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను, కలిసాను కూడా. అయినా నాకు అవకాశం రాలేదు, అయినా బాధపడట్లేదు నేను.
సో శ్రీకాంత్ యాక్టింగ్ మించి ఉందా యాక్టింగ్?
శ్రీకాంత్ కంటే మించిపోయిందండి, బాగా చేశాడు. అది నిర్మల కాన్వెంటు మన పెళ్లి సందడి కంటే చాలా బాగుంది. రోషన్కి స్టోరీ నచ్చింది కాబట్టి తీసుకోండి, ఆయన నచ్చింది, బాగా ఆలోచించి తీస్తాడు సినిమా ఇది.
Okay
డైరెక్టర్ కూడా screen play, direction, songs, music అన్నీ బాగున్నాయి. సినిమా ఎక్కడ బోర్డు లేదండి, సినిమా మాత్రం ఎక్కడ తిరగలేదు. సినిమా సూపర్ హిట్ కొడుతుంది cinema.
okay, thank you.
Thank you. Right.
బాబు తర్వాత ఇంకొక బాబు ల్యాండ్ అయ్యాడు టాలీవుడ్లోకి, రోషన్ బాబు. మీరు ఏమైనా అనుకోండి, రోషన్ గారు మిమ్మల్ని మాత్రం రోషన్ బాబు అని పిలుచుకుంటాం. ఇంకా అది ఏమన్నా పర్లేదు, రితిక్ రోషన్తో కంపారిజన్ లేదన్నా. హృతిక్ రోషన్ ఇక మేము తీసి పక్కన పెట్టేస్తున్నాం రితిక్ రోషన్ని, మాకు రోషన్ బాబే ఇప్పుడు. అఫ్ కోర్స్ ఇంకొంచెం బాడీ పెంచి మేబీ ఇంకొంచెం ట్యూన్ అయితే కనుక ఇక రితిక్ రోషన్కి ఏం మాత్రం తీసిపోవడం, నా కంపారిజన్ కూడా ఉండదు. అంత బాగున్నాడు, అంత బాగున్నాడు.
అలా ఈ సినిమాలో అన్ని రకాల ఎమోషన్స్ ఉన్నాయి అన్నారు, మరి అన్నిటిని బాగా పండించారు.
ఎస్పెషల్లీ నిజంగా కామెడీ ఉండే, లవ్ ఉండే, అండ్ యాక్షన్ ఉండే, అడ్వెంచర్ ఉండే, థ్రిల్లింగ్ ఉండే, ఎవ్రీ ఎమోషన్ని కూడా చాలా అవలీలగా హ్యాండిల్ చేయగలిగారు రోషన్ గారు. అంత టైం తీసుకున్నందుకు, అందుకే మెన్షన్ చేశాం, 3-4 ఏళ్ళు వెయిట్ చేసి మళ్ళీ వచ్చినందుకు మంచి కాన్సెప్ట్తో, మంచి స్టోరీతో, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో, అంతే గ్రిప్పింగ్ యాక్టింగ్తో మన ముందుకు వచ్చారు. జనాల గుండెలకి హత్తుకున్నారన్న, జనాల గుండెలకి దగ్గరయ్యారు. సీరియస్గా చెప్తున్నా, శ్రీకాంత్ గారి కొడుకు రోషన్ కాదు, ఇప్పటి నుంచి రోషన్ గారి ఫాదర్ శ్రీకాంత్ అని కూడా చెప్పుకోవచ్చు. అలా అని శ్రీకాంత్ని మించిపోయారా అంటే కాదు, నో, శ్రీకాంత్ గారు ఎన్నో చేస్తే తప్ప ఆ లెజెండరీ స్టేటస్కి వెళ్ళలేదు. సో ఎస్, రోషన్ గారు కరెక్ట్ పాత్రలో ఉన్నారు. మంచి స్టార్టింగ్ బేబీ స్టెప్స్ ఏదైతే వేయాలో ఆ బేబీ స్టెప్స్ కరెక్ట్గా వేశారు. నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి, champion, very good, too good filmography, 3 films కూడా. ఇంకా మీద కూడా ఎటువంటి డీవియేషన్స్ లేకుండా, ఎక్కడ తలకి ఏమి ఎక్కించుకోకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మంచి స్క్రిప్ట్స్తో జనాల ముందుకు వచ్చి, of course commercial success, box ఆఫీస్లో కూడా కమర్షియల్ సక్సెస్ వస్తూ ఇంకా మంచి సినిమాలు తీయాలని నేనైతే కోరుకుంటున్నా. ఓవరాల్గా మాత్రం రోషన్ బాబు గారితో ఫిదా అయిపోయింది.
పాయింట్
అంటే రోషన్ ని మన టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటున్నారు.
పర్ఫెక్ట్. ఎందుకంటే ఆ బాడీ హైట్ కూడా అరౌండ్ 6 ఫీట్ ఉంటాడు కదా, చాలా బాగున్నాడు. ఎందుకంటే చూసేసరికల్లా కొన్ని కొన్ని యాంగిల్స్లో హృతిక్ రోషన్ బాడీ కూడా 6 ప్యాక్ చేసినట్టున్నాడు. కొన్ని కొన్ని యాంగిల్స్లో అయితే కొంచెం టాలీవుడ్ హృతిక్ రోషన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ హృతిక్ రోషన్ కూడా అరౌండ్ 50-60 అయిపోయింది కదా.
హీరోయిన్ గురించి ఏం చెప్తారు?
హీరోయిన్ తెలుగు మూవీ ఫస్ట్ మూవీ కదా, ఆ క్యూట్గా ఆ పల్లెటూరు క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఆ చిన్న చిన్న లవ్ స్టోరీ కూడా ఏ విధంగా లవ్ స్టోరీ పుట్టిందని ఇంకా స్పాయిలర్స్ ఇంకా రివీల్ చేయడం బాగోదు సినిమాలోను.
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత ఇస్తారు?
ఆ రేటింగ్స్ ఇలాంటి సినిమాస్కి ఇవ్వకూడదు.
మీరు చెప్పండి.
నేను ఇలాంటి వాటి రేటింగ్స్ ఇవ్వను. సినిమా నచ్చింది చూశాను అంతే, ఎందుకు రేటింగ్ ఎందుకు ఇవ్వడం? నాకైతే సినిమా నచ్చింది 100%. చూసిన వాడికి ఎవరికి నచ్చుతుంది అంటే కొంతమంది కొన్ని ఎలిమెంట్స్ నచ్చచ్చు. యాజ్ అ వ్యూవర్ పరంగా నాకైతే సినిమా.